గారిని జిల్లా అధ్యక్ష నిరంతరం మా వెన్నంటి ఉంటూ ధైర్యవంతులు. ఈడ జరిగింది తుపాకీ కొట్టం, మళ్ళీ వారు ముందర చెప్పాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం ఏం చేసిందో కూడా ఇప్పటికే మరి మహిళలకు రెండు విషయాలు చెప్పాలి. అన్నిటికంటే ముఖ్యమైన కారణం అన్నిటికంటే ముఖ్యమైన కారణం కాంగ్రెస్ పార్టీ అక్కడ బోధనకెళ్ళి వెంటే ఇలా రాయికల్ మనం బ్రహ్మాండంగా మున్సిపాలిటీ చేసుకుని అభివృద్ధిలో భాగస్వామ్యమై ప్రియతమ నాయకురాలు కవితమ్మ గారిని మరి ఓడించినందుకు కారణం ఇలా కాంగ్రెస్ పార్టీ గంప గుత్తగా బీజేపీ ఓట్లు. మెట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఐదు వేలు ఓట్లు రావా? జగిత్యాలలో పదివేలు దాటా? ఇది ఎవరైనా గుండె మీద చేసుకుంటే అర్థమైంది. వాళ్ళు ఇందిరమ్మ రాజ్యం, అభయహస్తం, ఇందిరమ్మ మేనిఫెస్టో, ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఆనాడు కట్టించింది వాస్తవం, నాకు కూడా తెలుసు. జీవన్ రెడ్డి గారి సమక్షంలో ఒకనాడు చెప్పిన ఇందిరాగాంధీ కాలంలో భట్టా శ్రీరామూర్తి అని ఇండ్ల మంత్రి ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఇక మళ్ళా పేరు చెప్తే నా చుట్టం పేరు పక్క పేరు అంటే అవసరం లేదు, మా ఊర్లో అంతర్గంకి వచ్చి కూడా శిలాఫలకం వేసి ఇల్లు కట్టిస్తే ఇప్పటికీ ఆ ఇల్లు ఉన్నాయి. శిలాఫలకాలు నేను చూసిన. నేను బాగా చిన్నపిల్లని కాదు, తాతనైనా మనవరాలు కూడా పుట్టింది. అప్పటికే చూస్తున్న రాజకీయాలు. మరి ఆ తర్వాత వీళ్ళు కట్టించిన ఇందిరమ్మ ఇండ్లలో మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, అన్నిటి మీద అప్పు ఉండే, హుడ్కోలోనో బ్యాంకులోనో ఉండే. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాఫ్ చేసిండ్రు. ప్రతి ఇందిరమ్మ ఇంట్లో ఇగో ఇప్పుడున్న నాయకులు అప్పుడప్పుడు చెప్తారు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామని. ప్రతి ఇందిరమ్మ ఇంట్లో బీఆర్ఎస్ పార్టీకి ఈ గులాబీ కండువా కప్పుకునే వాళ్ళందరికీ పొత్తున్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ తలుపులు గుంజుకపోకుండా బ్యాంకులు రాకుండా మనం రుణమాఫీ చేసాం, ఇది వాస్తవం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత డెబ్బై నాలుగు లక్షల మంది రైతుల గుండెలలో వారు ఉండిపోయారు. వారు రాకముందు ఎవరైనా చెరువులు తవ్వారా చెప్పుని? రాయికల్ చెరువులు ఎవరైనా తట్టెడు మట్టి తీసిరా? ఒక్క చెరువులో డెబ్బై వేల ట్రాక్టర్ల మట్టి తీసినాం మనం. బ్రహ్మాండంగా చెరువు నింపడానికి ఇప్పుడు వేదిక మీద ఉన్న వాళ్ళు చెప్పారు, తొంభై రూపాయలు అక్కడ తూంబెట్టాం, ఆడికెళ్ళి నీళ్లు బోర్నపల్లి దాకా తీసుకుపోతున్నాం. ఇవాళ నేను ధైర్యంగా అడుగుతా, నేను ఒకే ఒక్కసారి గెలిచిన ప్రభుత్వం తొమ్మిదిన్నర ఏళ్ళు ఉన్నది, ఏరు పడ్డాక చదువుకున్న దానికి ఏడాది రెండేళ్ళు పడుతుంది. ఓ ఏడాది రెండేళ్ళు కరోనాతో మిగిలింది, అంటే నాలుగేళ్ళు అడవి, ఇక మిగిలింది అలా ఐదున్నర ఏళ్ళు, తొమ్మిదిన్నర ఏళ్ళు పాలించినాం మనం. ఐదున్నర ఏళ్ళలో ఇవాళ మనం పెట్టిన తూములు, మనం తవ్విన చెరువులు, మనం కట్టిన చెక్ డ్యాంలు ఎవరైనా కట్టించినా ఈ ముప్పై ఏళ్ళలో అని చెప్పి ఇవాళ నేను సవాల్ ఇస్తున్నా జీవన్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ వాళ్ళకి కానీ. మీరు కూడా తిరగండి ఊరూరా. ఆనాడు రాయికల్ మండలంలో ఎన్ని పంటలు పండుతుండే, మీరు ఇందిరమ్మ కాలంలో కాలువలు తవ్వేరు ఒప్పుకుండే, అందులో ఏం అనుమానం లేదు. ఇందిరమ్మ కాలంలో ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు తెలుగుదేశం నుండి కాంగ్రెస్లోకి వచ్చారు. వీళ్ళు కాంగ్రెస్లోకి వచ్చినాక ఎన్ని కాలువలు తవ్వారో చెప్పమను, ఎన్ని తూములు పెట్టిరో చెప్పాలని, ఎన్ని చెరువులు తవ్విరో చెప్పాలని, ఎన్ని నీళ్ళ ట్యాంకులు కట్టిందో అంతకంటే ఎక్కువ నీళ్ళ ట్యాంకులు ఈ తెలంగాణ వచ్చినాక ఏడెనిమిది నీళ్ళ కట్టిమని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. వస్తాపూర్ తండాకు పోతారా, రాజనగరం తండాకు పోతారా, బోర్నపల్లి తండాకు పోతామా, ఎక్కడంటే అక్కడ నీళ్ళ ట్యాంకులు కట్టినామని చెప్పి ఈ సందర్భంలో ధైర్యంగా చెప్తున్నా. ముప్పై వేల జీతాలను అప్పుడప్పుడు చెప్తున్న ఉద్యోగాలని ఎక్కడ కూడా ఇవ్వలే ఇంకా. ఇది వాస్తవం నేను చెప్పేది. నన్ను నమ్ముతున్న తమ్ముడు వాళ్ళ స్కూల్లో వాళ్ళ దగ్గర కూడా ఎవరైనా పనిచేసే వాళ్ళు తెలుసు కావచ్చు, ఓ తనకే వచ్చింది ఉద్యోగం సంగతి తెలిసిన వాళ్ళకి వచ్చింది. ఇది వాస్తవం. రెండో విషయం, ఇక చదువుకునే వాళ్ళకి ఎన్ని చెప్పినట్టే ఇక పదోది అయిపోయింది, రేపు దిద్దుడు అయిపోతుంది. పదోది పాస్ అయితే ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు పదివేల రూపాయలు, ఇక పన్నెండోది పాస్ అయితే పదిహేను వేల రూపాయలు. ఇక డిగ్రీలు ఇక్కడ జ్ఞానోదయం ఉన్నదిగా జగిత్యాల ఎస్కేనాథ్ రామకృష్ణ, ఇవాళ పాస్ అయిన వాళ్ళ కాళ్ళ ఇరవై ఐదు వేలు.
పీజీ పాస్ అయితే ఎంబీఏ అనుకునే జగిత్యాల కాడ అలాగ లక్ష.
ఇప్పుడు అండ్లకి చేరుతా ఉన్నారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అవకాశాలను ఎవరిని నమ్మేది లేదు. పోయిన తర్వాత మిగిలిన ఊరికి పది మంది మిగిలిన వాళ్ళే మేలిమి రత్నాల్లాగా మన బాజిరెడ్డి అన్న గెలుపు కోసం తప్పకుండా మనమందరం కూడా కష్టపడి పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. బీజేపీ నుంచి ఏమో అబద్ధాల ఎంపీ అరవింద్ ఉన్నాడు. మరి అదే కాంగ్రెస్ నుంచి ఒకసారి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే పోతే ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ పోతే ఎంపీ, ఒకటి కాకపోతే ఒకటి, నాకు ఇది కాకపోతే అది అనే రకంగా ఇవాళ మన ముందుకు వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ముగ్గురు అభ్యర్థులు, మన అభ్యర్థి బాజిరెడ్డి గారు ఉన్నారు. వీళ్ళ దాంట్లో ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క గుణం చూడొచ్చు. అరవింద్ గారు ఏం చెప్పారు, ఐదు రోజులలో బాండ్ పేపర్ రాసిచ్చి ఐదు రోజులలో పసుపు బోర్డు తీసుకొస్తా అన్నారు. మరి పేరుకు మాత్రం చేసుకొస్తుంది, కానీ అది కాదు. నిజమైంది కూడా ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న కేసీఆర్ గారికి ప్రజల యొక్క ప్రయోజనాలే తప్ప వేరేది ఉండదు. అటువంటి నాయకుడు కేసీఆర్ గారు పంపించినటువంటి మన నాయకుడు బాజిరెడ్డి అన్న గారు నిజంగా కూడా మన సంజయ్ అన్న చెప్పినట్టుగా మరి ఆ బుల్లెట్ను ఎక్కడ పెట్టినా కూడా అనగకుండా జనగకుండా కూడా మళ్ళీ తెలంగాణ కోసం పనిచేసి తెలంగాణ అస్తిత్వం కోసం కేసీఆర్ గారి వెంట నడిచినటువంటి మన నాయకుడు, మనం కాపాడుకోవాల్సినటువంటి మన అస్తిత్వం మన ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి అన్న గారు. ఎక్కడైనా కూడా చూస్తే కొన్ని అవినీతి అవకతవకలు జరుగుతాయని చూస్తూ ఉంటాం, కానీ బాజిరెడ్డి గారు చాలా మంచి నాయకుడు, మంచి విలక్షణమైన గుణం ఉన్నటువంటి నాయకుడు, పారదర్శకంగా నడుపుతూ ఉంటాడు. అక్కడున్న నిజామాబాద్ వాళ్ళు చెప్తా ఉంటారు, కార్యకర్తలు వస్తూ ఉంటే బెడ్రూమ్ దాకా పోతారట, బనీన్ మీద ఉన్నా కూడా వాళ్ళు వదిలిపెట్టేది లేదు, లోపల దాకా పోతారట. ఆపదున్నది మా అప్లికేషన్లు పట్టుకొని అక్కడ దాకా వచ్చినా కూడా ఎప్పుడు కూడా మరి వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు పనిచేయడమే ధ్యేయంగా, మరి పనిచేయడమే లక్ష్యంగా మరి పనిచేసినటువంటి నాయకుడు, కార్యకర్తకు ఏ ఆపద వచ్చినా కూడా మరి ఆదుకునేటువంటి నాయకుడు మన బాజిరెడ్డి గారు. అయితే ఇదే మరి కాంగ్రెస్ నాయకుడు అయితే ఒక పదవి పోతే ఇంకో పదవి, ఇంకా ఎవరికి అవకాశం ఇచ్చేది లేదా పార్టీలో. కాంగ్రెస్ పార్టీ నేను పుట్టక ముందప్పటి నుంచి చూస్తున్నా, ఆయననే ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంకొకరిని ఎదగనిచ్చేది లేదు, ఆశ తగ్గేది లేదు, ఇదే లాస్ట్ లాస్ట్ అని అంటాడు, మళ్ళీ ఎంపీగా మన ముందుకు వస్తున్నాడు. మరి అభివృద్ధి ఎంత చేసిండో కానీ మళ్ళీ ఎక్కడికైనా కూడా మీరందరు నా వాళ్ళే, నా అనుబంధం, నాకున్న అనుబంధం ఇప్పటిది కాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. మీరందరూ కూడా ఆలోచించాలి. మరి ఆయన ఉన్న ఈ నలభై సంవత్సరాల చేయని అభివృద్ధి సంజయ్ అన్న ఉన్న పది సంవత్సరాలలో మరి కేసీఆర్ గారి మార్గదర్శకంతో రాయికల్ పట్టణాన్ని, మండలాన్ని మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్న ఘనత మనది. కాబట్టి.
గతంలో ఈ రాయికల్ ఈ రాయికల్ రాయకట్టు కూడా అంటారు కదా, రాయకట్టు అంటారు. మా సొంత ఊళ్ళో రాయకట్టలు ఉంటారు, రాయకట్టోళ్ళని మనం ఉంటాడు. ఎప్పుడో వెళ్ళేసి మా ఊరు రాయకట్టి రాయకంటే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. మరి అలా కేసీఆర్ గారి యొక్క ఆశీర్వాదం వల్ల నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి జగిత్యాల, కోరుట్ల ఈ ప్రాంతానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. మరి నా గురించి మా సంజయ్ గారు చాలా ఎక్కువ చెప్పిండొచ్చు నా గురించి, చాలా అంత పెద్ద ఎక్కువ మనిషి కాదు, చాలా చిన్నోడు నేను. రాజకీయాల్లో కొన్ని విలువలు ఉండాలి, ఆ విలువలకు తగ్గట్టు మన వ్యవహరించే వ్యక్తిని నేను. ఎందుకంటే రాజకీయాలు మనం చూస్తున్నాం, గతంలో వాళ్ళ మామగారు కానీ చొక్కారావు గారు కానీ, తర్వాత విద్యాసాగర్ అన్న కానీ, మా వీధిగౌడ అన్న గారు కానీ, మేము గత పది ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి నేను రాజకీయాలు ఉన్నాను. నేను గత రాజకీయాల కంటే ఇప్పుడు రాజకీయాలు చూస్తున్నాం మనం. ఇప్పుడు రాజకీయాలు ఏమైపోయాయంటే చాలా మటుకు కమర్షియల్ అయిపోయినాయి. మాకేమి ఇస్తాం నీకేమి ఇస్తాం అనే కార్యక్రమం లేదు. ఇవాళ దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ముఖ్యమంత్రి కూడా అదే టైపు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కమర్షియల్ టైప్ ఆయన. మరి పాత తరం నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మన నాయకుడు కేసీఆర్ గారు గత నలభై ఐదేళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు. ఆయన తలుచుకున్నది గ్యారంటీ చేసిండు. ఆయన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా మరి పదవి స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి సమస్య, త్రాగునీటి సమస్య కానీ, సాగునీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఇవన్నీ ఆరు నెలల్లో తీర్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు ఎట్లా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒకటే అనుకోవడం ఏంటంటే, ప్రజలకు ముందే చెప్పాడు సందేశం, ఎలక్షన్ రాకముందు చెప్పాడు, ప్రజలు మోసపోతారు, నాయకులను మోసం చేస్తామని డైరెక్ట్గా చెప్పాడు. డైరెక్ట్ చెప్పినా మన వాళ్ళు వినలేదు, మోసపోతారు మోసం చేస్తామని మాట వినలేదు. దానికి తగ్గట్టుగా మరి ఆ రోజు మన గత జరిగిన ఎలక్షన్లలో మరి ప్రజలకు అన్ని విధాలా చేసిండు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. గతంలో పద్నాలుగేళ్ల క్రితం ఉన్నటువంటి రెండు వందల పెన్షన్ వారు వచ్చిన తర్వాత రెండు వేలు చేసిండు. రైతాంగానికి మరి కరెంట్ గతంలో ఇచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు అదే చేసిండు ఆయన. మరి ఈయన సీఎం అయిన తర్వాత, కేసీఆర్ సీఎం అయిన తర్వాత రైతు బంధు ఇచ్చిండు, రైతు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చిండు, రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు, పండించిన ధాన్యాన్ని కూడా కళ్ళం దగ్గర వెళ్ళి కొనుగోలు చేసిండు ఆయన. ఇంత సౌకర్యాలు ఏర్పరిచిన తర్వాత ప్రజలు ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిండ్రు అంటే, మనం తప్పు చేసామని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు తప్పు చేయలే. మనం తప్పు ఎక్కడ జరిగిందంటే ప్రజలకు రేవంత్ రెడ్డినే ఒక జూటాకోర్ ఇచ్చిన వాగ్దానాలు చూసి ప్రజలు మోసపోయిన తప్ప వేరేం లేదు. ఎందుకంటే కేసీఆర్ మంచోడే, అన్ని ఇస్తున్నాడు మనకు, మరి ఈ వ్యక్తి వచ్చి అంతకంటే రెండంతలు ఇస్తా అంటున్నాడు కదా, రెండుసార్లు కేసీఆర్కి వేసినాం కదా ఓట్లు, ఒకసారి ఇవన్నీ ఇస్తా అంటున్నాడు కాబట్టి ఇది ఇంకోసారి ఇద్దామని చెప్పిండు. కూడా మీరు అడగాలి. ఆ రోజు సభ్యుడే ఉండి కూడా, మేమందరం ఉండి కూడా మాట ఇచ్చినాం కదా, దాన్ని గవర్నమెంట్ టేక్ఓవర్ చేసుకోవాలా, రైతాంగాన్ని తయారు చేసి ఇవ్వాలనే ఆలోచన అప్పుడు జీవన్ రెడ్డి గారికి ఎందుకు లేకపోయింది అడగ అడగట్లేదు. మళ్ళీ పదేళ్ళు గడిచిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ళు గడిచిపోయింది. మళ్ళీ ఎన్నికలు, మళ్ళీ కొత్త డ్రామా, మళ్ళీ వచ్చిండు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాను. మొన్న నేను వచ్చినప్పుడు, కోర్టులోకి వచ్చినప్పుడు ముత్యంపేటకి వెళ్ళి జీవన్ రెడ్డి గారు, తర్వాత శ్రీధర్ బాబు గారు ఇద్దరు వెళ్ళి ముత్యంపేట చెరుకు చెరుకు ఫ్యాక్టరీ చుట్టూ ప్రదర్శన చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? దీని పేరు చెప్పి ఓట్లు దండుకోవాలి. పదేళ్ళు మోసం చేసిన వ్యక్తులు మళ్ళా మోసం చేయాలనే గ్యారంటీ ఇది మిమ్మల్ని అడుగుతున్నా. పదేళ్ళు మోసం చేసిన వ్యక్తులు మళ్ళీ వచ్చి మేము తెరిపిస్తామంటే అవును తెరిపియాలి, మరి గతంలో ఇచ్చిన హామీగా తెరిపి మరి ఓడద్దంటాడు. మోసం మాటలు మాట్లాడి ప్రజల వద్దకు వచ్చి ఓట్లు అడిగే వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.